అందరికీ నమస్కారం. ప్రతి దేశానికి ఒక రాజ్యాంగం ఉంటుంది, ఒక చట్టం ఉంటుంది, దాన్నే అందరూ పాలించాలి. ఆ దేశంలో ఉన్న వాళ్ళు మతాలకు అతీతముగా ఆ దేశపు పౌరులుగా దాన్ని అనుసరించాలి. అంతేకాని మా మతానికో న్యాయం కావాలి, మా కులానికో న్యాయం కావాలి, మా ప్రాంతానికో న్యాయం కావాలి అంటే ఆ దేశం కోటి ముక్కలు అయిపోతుంది. ఎందుకు చెప్తున్నామంటే మన భారతదేశంలో కూడా ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొన్ని కొన్ని చోట్ల మతాలకు సంబంధించిన, మత విశ్వాసాలకు అనుసంధానింపబడినటువంటి కొన్ని చట్టాలు కావాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటారు. అంతేకాదు వాటిని అనఫీషియల్గా ఆచరిస్తూ ఉంటారు, ఆచరణలో పెడుతూ ఉంటారు. అదలా ఉంటే ఇటలీ ప్రధానమంత్రి జార్జియా మెలోని కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. యూరప్లో అటువంటి వాటికి చోటు లేదని స్పష్టం చేశారు. ఎటువంటి వాటికి అంటే షరియా చట్టం లాంటి అమలు చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో అనుమతించబోనని తేల్చి చెప్పారు. తాజాగా బయటకు వచ్చినటువంటి వీడియోలో ఇటాలియన్ భాషలో ఆమె మాట్లాడారు. జార్జియా మెలోని ఇస్లామిక్ సంస్కృతి, యూరోపియన్ నాగరికత యొక్క విలువలు మరియు హక్కులకు చాలా తేడాలు ఉన్నాయని ప్రధాని జార్జియా మెలోని అన్నారు. ఇస్లామిక్ సంస్కృతి యూరోపియన్ నాగరికతకు పూర్తిగా సరిపోదని, అందుకే యూరోప్లో ఇస్లాంకు చోటు ఉండబోదని స్ట్రైట్గా చెప్పేశారు ఆమె. ఇవి వివాదాస్పదంగా మారాయి ఇప్పుడు. ఈ సందర్భంగా సౌదీ అరేబియాను, షరియా చట్టాల కఠినత్వాన్ని ఆమె తప్పుపట్టారు. ఇటలీలో పలు ఇస్లామిక్ సెంటర్లకు సౌదీ అరేబియా నిధులు సమకూరుస్తోందని, ఇది పూర్తిగా తప్పు విషయం అని చెప్పి ఆమె అన్నారు. ఈ విధానాలు ఎక్కడైనా అమలు చేయొచ్చు, కానీ యూరోప్లో తమ నాగరికత విలువలకు ఇలాంటి విధానాలకు చాలా తేడాలున్నాయని చెప్పారు. అందుకనే ఇటలీలో ఇటువంటి షరియా చట్టాన్ని అమలు చేయడానికి అనుమతించమని చెప్పి స్పష్టం చేశారు. తమ నాగరికత యొక్క విలువలు భిన్నమైనవని చెప్పారు. ఇందులో తాను తప్పుగా ఏం మాట్లాడలేదని, యూరోప్లో తీవ్రమవుతున్న ఇస్లామీకరణ సమస్యను లేవనెత్తడమే తన వ్యాఖ్యలకు అర్థమని తెలిపారు. రోమ్లోని ఆమె పార్టీ నిర్వహించినటువంటి ఓ పొలిటికల్ ఈవెంట్లో జార్జియా మెలోని ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ కార్యక్రమంలో బ్రిటన్ ప్రధాని రిషి సునాక్, టెస్లా అధినేత ఎలన్ మస్క్ కూడా పాల్గొన్నారు.